ఇది మూడో ప్రదర్శన. ఈరోజు ఉదయం వాతావరణం చూస్తే పూర్తిగా వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. తను చెప్పారు, ఏం చేద్దాం అంటే ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కొన్ని లక్షలతో కూడుకున్న పనులు, అందుకని ఏమాత్రం డిస్టర్బ్ అయినా డిస్టర్బ్ అవుతామని ముందు జాగ్రత్తగా శ్యామ్ గారు చెప్పడం, దాంతో నాకు కూడా చిన్న డౌట్ వచ్చింది, ఒకవేళ సాయంకాలం కూడా వర్షం పడుతుంది ఏటో అని. కానీ నాకు సంకల్పం, ఈరోజు కార్యక్రమం అమ్మవారు అనుగ్రహించి ఉంటుంది, వర్షం పడదు, మీ పని మీరు చేసేయండి అన్న. అందుకని అతను అయినా సరే ఒక చిన్న డౌట్తో 7:30 ఆ టైం వరకు వెయిట్ చేస్తున్నారు, కానీ మీరు వెళ్ళిపోరండి అని చెప్పాం. అందుకని కొద్దిగా లేట్ అయింది. కానీ అమ్మవారి ఆశీస్సుల ద్వారా ఈ కార్యక్రమం చాలా సక్సెస్, గ్రాండ్ సక్సెస్ చేయించారు. నిజంగా ఈరోజు ఇక్కడ ప్రదర్శన చేశామంటే అలాగే భక్తులు చూసుకొని వెళ్ళిపోయేవారు అంతే. ఈరోజు మీరు ప్రేక్షకులు నిలబడ్డారంటే అతని తాలూకు కార్యక్రమం అంత అద్భుతంగా అందించిన కార్యక్రమం ఇంటర్నేషనల్లో. ఇక్కడ మన విజయనగరం జిల్లాలో కాదు, రాష్ట్రంలో కూడా, ఇతర రాష్ట్రాల్లో కూడా శ్యామ్ గారు తాలూకా మ్యాజిక్ ఇచ్చారు. అలాగే.